శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత విభూతి యోగంలో ఈరోజు మనం ఎనిమిది తొమ్మిది శ్లోకాలను తెలుసుకుందాము. ఇంతకుముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ సప్త మహర్షులు, సనకాది మహామునులు, పద్నాలుగు మనువులు నా భావం చేత జన్మించారు మరియు ఈ ప్రాణికోటి అంతా వీరి సంతతిగా నా వల్లనే కలిగారు. నా ఈ విభూతిని, నా శక్తిని యథార్థంగా తెలుసుకున్నవారు చలించని యోగంతో ఉంటారు అని బోధించారు. ఎనిమిదవ శ్లోకం. అహం సర్వస్య ప్రభవః మత్తః సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజంతే మాం బుధా భావ సమన్వితాః. అహం సర్వస్య ప్రభవః మత్తః సర్వం ప్రవర్తతే. నేనే ఈ సమస్త జగత్తు యొక్క ప్రభవః ఉత్పత్తికి మూల కారణమును, నా వలననే ఈ జగత్తు అంతా నడుస్తోంది. ఇతి మత్వా భజంతే మాం, ఇది తెలుసుకొని నన్ను నిరంతరము ఎవరు సేవిస్తారో బుధాః భావ సమన్వితాః, వారు బుద్ధిమంతులైన భక్తులు, భక్తి శ్రద్ధలు కలిగిన వారు. ఎవరు బుద్ధిమంతులైన భక్తులు అంటే సర్వ జగత్తు ఆయన వల్లనే కలిగింది, ఆయన వల్లనే నడుస్తున్నది అని ఎప్పుడూ మర్చిపోకుండా ఎవరు బుద్ధిలో పెట్టుకుంటాడో, మనం కూడా భగవంతుడు ఎవరు అంటే ఈ జగత్తును సృష్టించినవాడు, ఈ జగత్తును నడిపించేవాడు అని అంటాం. కానీ భావం నిరంతరంగా ఉండదు. ఎవరైతే ఈ భావాన్ని నిరంతరం పెట్టుకొని నిరంతరము ఆయనను భజించాలి. కానీ ఇలా చేయటం లేదు మనం. భజించటం అంటే ఆశ్రయించటం, పట్టుకొనటం. భజించే పదం ఇప్పటికీ చాలాసార్లు వచ్చింది. ఎవరైతే ఆ రెండు విషయాలు, ఏ రెండు విషయాలు? జగత్తును సృష్టించినవాడు, జగత్తును నడిపించేవాడు, పరమాత్మ అని తెలుసుకొని నన్ను ఆశ్రయిస్తున్నారో వారు మాత్రమే బుద్ధిమంతులు. సృష్టిలో ఏం ప్రవర్తిస్తున్నా దానికి కారణము ఆయన అని తెలుసుకుంటూ ఎవరు నిరంతరము ఆయననే భజిస్తున్నారో వాళ్ళు బుద్ధిమంతులు మరియు భావ సమన్వితాహ అంటే భావం కలిగిన వారు. భావం అంటే భక్తి శ్రద్ధలు, ఆసక్తి. పరమాత్మయందు మనోభావాలతో ప్రవర్తించటమే భావం కలగటం. వారి మనసులో కలిగే భావాలన్నీ పరమాత్మయందే కలుగుతున్నాయి. ఒక ప్రీతి, ఒక ఆశ్రయం, ఈ భావాలు అన్నీ పరమాత్మతోనే. వీటిని భావ సమన్వితాహ అంటారు. దీనితో పాటు ఈశ్వరుడు అనే తెలివి, బుధాహ. మనసుకు భావం, జ్ఞానం అనే రెండు లక్షణాలు ఉంటాయి. భావము అంటే ఫీలింగ్స్ అనుకోండి, జ్ఞానం అంటే నాలెడ్జ్. ఈ రెండూ ఉండాలి. ఫీలింగ్సు భగవంతుడితోనే, తెలివి కూడా భగవంతుడితోనే. భావ సమన్వితాహ బుధాహ అంటే ఇది అర్థం. భగవత్ సంబంధమైన భావాలే ఎప్పుడూ ఉంటాయి. భగవంతుడిని గురించి తెలుసుకోవటానికే వారు ఎప్పుడూ ప్రవర్తి ప్రయత్నిస్తుంటారు. వాళ్ళు బుద్ధిమంతులు కాబట్టి నన్ను భజిస్తున్నారు. నన్ను భజిస్తున్నారు కాబట్టి వాళ్ళు బుద్ధిమంతులు. అహం సర్వస్య ప్రభవః మత్తః సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజంతే మాం బుధా భావ సమన్వితాః. ఈ సర్వసృష్టికి కర్తను నేను, సర్వసృష్టిని నడిపించువాడను నేను అని తెలిసి నాయందు ప్రీతిభావంతో ఆశ్రయించి భజించే భక్తులే తెలివైన వారు, భావ సమన్వితులు అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. వీరు ఎలా ఉంటారంటే తొమ్మిదవ శ్లోకంలో చెబుతున్నారు. మచ్చిత్తా మద్గత ప్రాణాః బోధయంతః పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ.
మచ్చిత్తాహ మద్గత ప్రాణాహ, వారి చిత్తములు వారి ప్రాణములు అన్నీ నేనే. మచ్చిత్తాహ అంటే చిత్తము పూర్తిగా పరమాత్మ యందు తాదా తాదాప్యం అయిపోయింది. మద్గత ప్రాణాహ అంటే ప్రాణము పరమాత్మ యందు అర్పితం అయిపోయింది. ప్రాణములు అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసములు. ఊపిరిలో భగవంతుడు ఉంటాడు. ఉచ్ఛ్వాస నిశ్వాసాలలో భగవంతుడి మంత్రము నడుస్తూ ఉంటుంది. అలాంటి వారు సిద్ధికి వెళ్ళిపోతారు. వారి ప్రాణములు అన్నీ ఆయనే. ప్రాణములు అంటే చేష్ట. వారి చేష్టలు అన్నీ భగవంతుడి స్వరూపములే. చేష్టలు అంటే ఇంద్రియముల యొక్క చేష్టలు. ఇంద్రియముల యందు వచ్చే కదలికలే ప్రాణములు. ఇంద్రియాల కదలికలన్నీ ఈశ్వరమయం, చిత్తం ఈశ్వరమయం. ఇంద్రియాలు పూజ చేస్తూ మనస్సు ఎక్కడో తిరిగినట్లుగా కాకుండా మచ్చిత్తా మద్గత ప్రాణాహ అన్నారు. అంటే వారు బలవంతంగా పూజ చేయడం కాదు, వారు సహజంగా చేస్తారు. అంత సహజంగా చిత్తాన్ని, చేష్టలను భగవంతుడిలో ముంచేస్తారు. అటువంటి వారు ఎలా ఉంటారు అంటే బోధయంత పరస్పరం, నా మహత్వమును గురించి పరస్పరము తెలుపుకొనుచూ ఉంటారు. భక్తి లేని వారితో సాంగత్యము ఉండకూడదు. భక్తి ఉన్నవారితో సాంగత్యం ఉంటే మన భక్తి భావము కూడా వృద్ధి అవుతుంది. ఆనందం పంచుకుంటే పెరుగుతుంది, దుఃఖం పంచుకుంటే తగ్గుతుంది. అలాగే భక్తి ఉన్నవారితో భక్తిభావం పంచుకుంటే భక్తిభావము పెరుగుతుంది. భక్తి లేని వారితో భక్తిభావం పంచుకుంటే భక్తిభావము తగ్గుతుంది. భగవంతుడి పట్ల అనుభూతులు ఒకళ్ళకొకళ్ళు పంచుకుంటారు. కథయంతశ్చ మాం నిత్యం, నా గుణ ప్రభావమును గురించి ఎప్పుడు కథలు కథలుగా చెప్పుకుంటారు. నా యొక్క జ్ఞానము, బలము, పరాక్రమము మొదలైన నా విశిష్ట గుణాలను వారు ముచ్చటించుకుంటూ ఉంటారు. తుష్యంతి చ రమంతి చ, ఇలా చెప్పుకుంటూ వారు తృప్తి చెందుతూ ఉంటారు, రమిస్తుంటారు, ఆనందిస్తుంటారు. ఇలా నా భక్తులు ఉంటారు అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. సర్వమునకు కారణము నేను, సర్వములు నడిపించువాడను నేను అని తెలుసుకొని నా యందు భక్తులై బుద్ధి నాకు అర్పించి చిత్తప్రాణములు నాకు అంకితము చేసిన వారై నా గురించే చెప్పుకుంటూ నా గురించే ఉపదేశిస్తూ ఆనందిస్తుంటారు నా భక్తులు అంటున్నారు. మచ్చిత్తా మద్గత ప్రాణాః బోధయంతః పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ. నాయందు చిత్తమును ఉంచి ప్రాణాలు నాకు అర్పించి నా గురించి ఒకళ్ళకొకళ్ళు తెలియచెప్పుకుంటూ నిత్యము నా గురించే చెప్పుకుంటూ ఉండేవారు సంతోషంగా ఆనందంగా ఉంటారు అని అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.